సరే, ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మీరెందుకు సరెండర్ అయ్యాల్సి అవ్వాల్సి వచ్చింది?
ప్లాన్ ప్రకారమే బయటకు వచ్చిన నేను.
ఎలా?
నయీమ్ కోసం వచ్చిన,
అంటే నయీం అప్పుడు మీకు వేధిస్తున్నాడా?
యాక్షన్ కోసం వచ్చిన.
ఓకే. ఆహా, అప్పుడు నయీం పార్టీకి వ్యతిరేక.
అరెస్టే అంటే ఇది కొంచెం బెటర్.
సరే, మీకు ఇబ్బంది అయితే వద్దు.
అరెస్టు అయింది వాస్తవమే. ఎత్తుకున్నటువంటి పోలీసు వాళ్ళకి నేను ఎవరో తెలియదు ఫస్ట్, నా బ్యాక్ గ్రౌండ్ తెలియదు. ఆమె ఆమె తెలుసు, ఆమెనే ఇంట్రాగేషన్ చేసిర్రు. ఆమె కూడా అంత కాదని చెప్పేసి నిర్లక్ష్యం వహించారు. త్రీ ఫోర్ డేస్ తర్వాత తను రాజన్న సుధాకర్ పలానా పలానా అనే వరకల్లా అప్పుడు స్టార్ట్ చేసారు. అప్పటి నుంచి నువ్వే నా కొడుకు దొరికింటే అప్పుడే కొట్టి పడేసేవాళ్ళం, తెలియదు నువ్వు భలే యాక్టింగ్ చేసినావు రా అనేటువంటిది చెప్పేసి. శ్రీశైలం టనల్ వర్క్ నడుస్తుంది అప్పుడు. లెవీ కోసం వచ్చిన వాస్తవంగా లెవీ అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ లెవీ ఇవ్వాలి. ఫస్ట్ టర్మ్ తీసుకెళ్ళినా నేనే.
తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలి?
రాష్ట్ర కమిటీ ఉంది అప్పుడు వాళ్ళ. నేను బయటకు వచ్చినప్పుడు కూడా రాష్ట్ర కమిటీ ఉన్నది, చాలామంది ఉన్నారు, నూట యాభై మంది రెండు వందల మంది క్యాంప్ నడుస్తుంది. ఆ టైంలో బయటకు వచ్చిన తీసుకెళ్ళి కొట్టేకాడి కొట్టి వదిలేసిర్రు, పోరా బా లోపలికి పోమని వదిలిపెట్టారు హైదరాబాద్లో. శ్రీశైలం నుంచి కర్నూలు, కర్నూలు నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఉప్పల్ రింగ్ రోడ్లో దిగిన. ఎటు పోవాలి పార్టీలో పోమని అంటాడు, పోయేది లేదు. ఎట్లాగో ఫాలో అవుతారు అనేటువంటిది ఒకటి ఉండే అంచనా ఉండే.
ఓకే, మీరు సరెండర్ అయ్యారు, ఒక పద్ధతి ఒక ప్లాన్గా వచ్చారు. నయీంని ఎందుకు మీరు టార్గెట్ చేశారు? అంటే పార్టీకి వ్యతిరేకంగా ఆయన చేస్తున్న కార్యక్రమాల
అవును, దానికోసమే
మరి ఎప్పుడు
సరెండర్ అయ్యి సైలెంట్గా ఉన్నా. సైలెంట్గా ఉన్న తర్వాత సర్జనర్ దగ్గర సరెండర్ సరెండర్ చూపించారు. శ్రీనివాస నాయుడే ఉన్నాడు అప్పుడు సరెండర్ చూపించేటప్పుడు.
అవును,
మా మమ్మీని మా నాన్నని వాళ్ళని పంపించి పలానా కాడ ఉన్నాడు మీ వాడు,
జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్పి
డిఎస్పి తీసుకొచ్చి సరెండర్ చూపించండి అని జీప్ పంపించి పంపించండి అనేటువంటిది తర్వాత తెలిసింది. తీసుకొచ్చి
అంతా ఓకే, మీరు నయీంని ఎందుకు టార్గెట్ చేశారు అది చెప్పండి.
చెప్తా, అదే చెప్తా. నేను సరెండర్ అయినా నోట్రాల్లో ఉంటున్నా. మళ్ళా పటేల్ సుధాకర్ రెడ్డి నుంచి లెటర్ నాకు,
మీకా?
మళ్ళీ ఒకసారి కలవాలి అని లెటర్లో ఉన్నది.
అచ్చా.
సరే అని చెప్పేసి పోయినా ఎందుకు పోవాల్సి వచ్చింది నువ్వు బయటికి, ఏం జరిగింది అని అంటే నేను చెప్పే కాడికి చెప్పిన, ఉండు ఇట్లనే ఉండు మొదటి నుంచి. మళ్ళీ నేను ఎట్లా అని అంటే, లేదు నీ స్థానం నీకే ఉంటుంది, అట్లా ఏం లేదు, వేరే కాయ పంపిద్దాం అట్లా అని అంటే నేనుండి సాధ్యం కాదన్నా అని చెప్పేసాను. అప్పటికి కొన్ని ఉండే మా మధ్యన, ఇక అవన్నీ డిస్కషన్ చేసుకొని తర్వాత బయటికి వెళ్ళిన. బయటికి వెళ్ళినప్పుడు ఏమన్నా అవకాశం ఉంటే కొంచెం సహకరించగలుగుతావా బయట అని అంటే, నీకు మధ్యన నాకు మధ్యన అయితేనే చేయగలుగుతా, లేకపోతే నేను చేయలేను అనేటువంటిది క్లారిటీగా చెప్పేసిన. చర్చలు వచ్చినాయి అదే టైంలో. చర్చలల్లో ఇక పూర్తిగా ఏపీటీ పెట్టిండు. ఆ పరవన్న ఈయన కలిసి మాట్లాడారు నాతోటి. ఏంటిది పలానా నయంను కొట్టాలి,
అంటే చర్చల సమయంలోనే పార్టీ ఆయన మీద దృష్టి పెట్టింది
దృష్టి పెట్టింది. అప్పటికే ఉన్నది కొట్టాలనేటువంటిది, కానీ దొరకట్లేడు అనేటువంటిది ఒకటి బాగా ఉన్నది. ఎట్లా అనేటువంటిది అంటే అప్పటికే సెవెంటీ పర్సెంట్ అయిపోయింది. ఆయన ఎక్కడెక్కడ తిరుగుతాడు, ఎవరెవరిని కలుస్తాడు అనేటువంటిది నాకు అంచనా ఉంది.
కానీ ఎప్పుడైనా ప్రయత్నం చేశారా మీరు?
ఆల్రెడీ ఇక చర్చలు అయిపోయినాయి. నల్గొండ జిల్లా సెక్రటరీ బయటకు వచ్చిండు, వెపన్స్ కూడా బయటకు వచ్చేసినాయి. యాక్షన్ జరిగేటువంటి క్రమంలో ఓ కామ్రేడు ఆ యాక్షన్లో ఉంటాడు, తను అతనికి సరెండర్ అయ్యాడు.
నయీం సరెండర్ అయిపోయాడు.
సరెండర్ అయిపోయాడు. అతను కూడా మాతో పాటు ఉండాలి, సరెండర్ అయిపోయాడు. రవి దొరికిండు, జిల్లా సెక్రటరీ దొరికిండు. మా యాక్షన్ ప్లాన్ ఫెయిల్ అయింది. అంతకంటే ముందు నయం అనేక సార్లు నన్ను మాట్లాడాలని ప్రయత్నం చేసిండు, ఎత్తుకపోవాలని ప్రయత్నం చేసిండు, ఎత్తుకపోవాలని ప్రయత్నం చేసిండు. చేసినప్పటికీ ఆయనకు ఉన్నటువంటిది ఏంటంటే, అంచనా ఏంటంటే, వీడు పటేల్ సుధాకర్ రెడ్డి సూర్యం గార్డు చేసిండు కాబట్టి ఈయన దగ్గర మనం పెట్టుకున్నాం అనుకో ఎప్పటికైనా ప్రమాదం అనేటువంటిది ఒకటి తెలుసు ఆయనకు. ఇక ఆఫీసర్స్ చెప్పిందా తనకున్నటువంటి అంచనా ఏందో కానీ మొత్తం మీద అయితే ఆపుకుండు, రమ్మన్నాడు. నేను రాను అనేటువంటిది ఆఫీసర్స్ తోటి కూడా మాట్లాడించిండు. వినలే, నేను వినలేదు, పూర్తిగా వినలేదు. తర్వాత ఇది అయిపోయిన తర్వాత, రవి చనిపోయిన తర్వాత కొంతకాలానికే మళ్ళీ రెండు వేల ఆరులో ఆత్మకూరు పోలీస్ స్టేషన్ బ్లాస్ట్ అయింది. దాంట్లో నా పేరు వచ్చేసింది. నేను దళానికి గెలుస్తున్నా అనేటువంటిది, జిల్లా కమిటీలో లెటర్లు పంపిస్తుర్రు అని. దాంట్లో ఏమైందంటే ఆత్మకూరు ఇన్సిడెంట్ అయిన తర్వాత
ఆత్మకూరు పోలీసుని ఎందుకని టార్గెట్ చేశారు?
మాధవ్ ఎన్కౌంటర్కి నిరసనగా.
ఓకే, దాని రిటాలియేషన్.
రిటాలియేషన్.
దాంట్లో ఏం దొరికాయా?
దొరికాయి, వెపన్స్ దొరికినాయి.
ఉమ్. ఏదో కూరగాయల బండి అమ్- తోసుకుంటూ వచ్చి మా చేస్తారు, అదేనా?
ఒక స్టెన్
ఆత్మకూరు పోలీస్ స్టేషన్.
అదేం కాదు, నైట్ టైం చేసేసి ఆరు గంటలకు ఏడు గంటలకు షాన్ పాషా దాని మీద రైడ్ చేసి ఒక స్టెన్ కార్బన్ దొరికింది, ఒక పిస్టల్ దొరికింది, రెండే వెపన్స్ దొరికినాయి.
ఉమ్. ఇప్పుడు ఎవరైనా ఎస్ఐ ఎవరు ఉన్నారండి? ఉమ్. ఏం దొరికాయి అందులో వెపన్స్ వెపన్స్? ఓకే.
అంతకంటే ముందే స్పెషల్ ఫోర్స్ ఉండి వెళ్ళిపోయింది, ఉన్నది అనేటువంటి దాని మీదనే టార్గెట్ చేసి కొట్టినాం, కానీ వెళ్ళిపోయింది,
ఉమ్. ఓకే. అంటే అప్పుడు మీకు మీ పేరు రికార్డులోకి వచ్చింది.
రికార్డులకు వచ్చింది.
ఉమ్.
అప్పటికి చికెన్ గున్యా వచ్చి ఇంటి దగ్గర ఉన్న నేను, నా కోసం పోలీసు వాళ్ళు తిరుగుతున్నారు.
తిరుగుతున్నారు. ఉమ్.
ఇంకా నేను ఏం చేయలేక మళ్ళా శ్రీనివాస్ నాయుడు సార్కి ఫోన్ చేసి, ఏం సార్ ఇట్లా అంటే, మరి నీవు ఉన్నావు అనేటువంటి దాంట్లో రండి అయ్యా, నేను ఎట్లా ఉంటా సార్ అందులో మీరు అని చెప్పేసానన్న.
ఉమ్.
వెంకటేశ్వర్లు అని ఓఎస్డి ఉండే, ఆ ఓఎస్డి గారి దగ్గరికి తీసుకుపోయిండు, మాట్లాడించిండు. నేను అప్పుడు ఒకటే చెప్పిన, నేను ఉన్నా అని చెప్తే కొట్టేసేయండి సార్, దాని ఏముంది, మీ వాళ్ళు చనిపోయారు కదా, నేను ఉన్నా అని తెలిస్తే కొట్టేసేయరు అని చెప్పి చెప్పిన.
ఉమ్.
చెప్పిన తర్వాత ఒక మూడు నెలలు నాలుగు నెలలు మాకు అర్థమైతేనే ఉంది సిచ్యువేషన్. ఊరు వదిలిపెట్టి హైదరాబాద్కి వచ్చేసిన.
ఉమ్.
తను బయటకు వచ్చినప్పుడే మాకు తెలిసింది, ఇక బయటకు వచ్చిండు, ఇక మేము దొరికిపోయినాము.
ఉమ్.
అప్పటికి రాములతోటి చెప్తున్నా, రాములు ఖచ్చితంగా చెప్పేస్తాడు అనేటువంటి దాని అంచనా ఉంది నాకు, కొట్టుపడేద్దామని చెప్పేసి చెప్పేసినాం.
ఉమ్. ఉమ్.
తను అక్కడ ఇబ్రాహీంపట్నం ఎంపీపీ దగ్గరికి ఎవరి దగ్గరికి వస్తుండు, ఆడనే లిఫ్ట్ చేసి కొట్టేస్తే అయిపోద్ది పోలీసు వాళ్ళ కాడికి పోక ముందుకే అని చెప్పేసి చెప్పేసి అంటే, లేదు అతనితోటి నేనే పిలిపిస్తా దగ్గరికి మాట్లాడదాంలే అని చెప్పేసానంటే డైరెక్ట్ ఎస్పీ దగ్గరికి సరెండర్ అయ్యిండు తను. పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తే మమ్మల్ని చంపేసేవాళ్ళు.
ఉమ్.
నయీంకి చెప్పిండు మహేష్.
ఎవరు? ఉహు.
నయీం ఏం చేసిండంటే డైరెక్ట్ ఫోన్లు మాకు చేసుడు పెట్టిండు.
ఉహు.
అటు రాములు బెదిరిస్తుండు, ఇటు నన్ను బెదిరిస్తుండు, భవనం శ్రీనివాసరెడ్డి అని ఉంటాడు తనను బెదిరిస్తుండు. నేను హైదరాబాద్లోనే ఉన్నా, కర్మన్ఘాట్లో ఉంటున్నా అన్న, తెలిసిందన్న నీ గురించి అంటే, తెలిసిందా అని అన్నా, తెలిసింది, మంచిదన్నానన్న.
ఉమ్.
ఏడ ఉన్నావు నువ్వు? దిల్సుఖ్ నగర్లో ఉన్నావు కదా అన్న. నేను దిల్సుఖ్ నగర్లోనే ఉన్నా, టీ తాగుతున్నా, పోతే కర్మన్ఘాట్లో ఇంటి కాడికి రూమ్ కాడికి పోతా ఇంకా అంతే అని చెప్పేసి అన్న. అంత ధైర్యంగా చేసి చెప్తున్నావు ఏందన్నా, నేను మనసులో పంపిస్తాను, పంపించుకోను పంపి అని అన్నా.
ఉమ్.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసిన. స్విచ్ ఆఫ్ చేసి చిన్న బాబు మమ్మీ సార్ చెప్పిన, ఏం లేదు జోబులో పైసలు ఉండాలి, ఎంత మూడు వేలు ఇరవై ఐదు వందలు ఉన్నాయి, చాలా రైట్. ఇక ఇక్కడ ఉంటే ఖచ్చితంగా పోలీసు వాళ్ళన్నా కొట్టేస్తారు, నయీం గారిని కొట్టేస్తారు, ఏది వద్దు ఇక బయటికి వెళ్దామని చెప్పేసి తీసుకున్న. కర్నూలు ఆడికి వచ్చిన, కర్నూలు బస్ ఎక్కేసిన.
బెంగళూరు బస్ ఎక్కిన, కర్నూలు ఎక్కితే డౌట్ వస్తుందని చెప్పేసి బెంగళూరు బస్ ఎక్కి కర్నూలులో నాకు తెలిసినటువంటి హోటల్, అక్కడ నాకు షెల్టర్లు ఉండే, కర్నూలు అంతా తిరిగిన కాబట్టి నేను పలానా వచ్చినా వరకల్లా పోయి డోర్ కొట్టంగానే తీసిర్రు.
ఉమ్.
అక్కడే ఉన్నా రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు. ఇంకా తనతోటే వేరే ఒక ఏపీటీ పెట్టి పలానా ఏరియా ముచ్చుమారి కాడ మనకు పలానా ఆయన ఉంటాడు, అక్కడ ఇచ్చిరండి, లెటర్ ఇచ్చిరండి అని చెప్పేసి ఒక లెటర్ రాసిన.
ఉమ్.
నేను వేరే దగ్గర ఉంటానా అని చెప్పేసి చెప్పిన అని మళ్ళీ ఇంటికి వేరే ఫోన్ నుంచి ఫోన్ చేసి మా అన్నని కర్నూలు వరకు రండి, మీరు కర్నూలు కూడా రాకండి, కర్నూలు యువతలనే అల్లంపూర్ వరకు రండి అని చెప్పేసి అక్కడికి పిలిపించి బాబుని వాళ్ళకు ఒప్పచెప్పి మళ్ళీ కర్నూలుకి వెళ్ళి కర్నూలుకి వెళ్ళిపోయినా.
ఉమ్. అజ్ఞాతంలోకా? ఆ.
కర్నూలుకి వెళ్ళిపోయినాక ఒకరోజు తర్వాత మళ్ళా వేరే ఫోన్ వచ్చింది, పార్టీ కాంటాక్ట్.
ఉమ్.
అది కాంటాక్ట్ కాదు. సరే ఇక ఇది నేను ఉండేమన్నంటే ఇక నాకు మీ కాంటాక్ట్ ఏం అవసరం లేదు, నేను నల్లమల్ల అంతా తెలుసు కాబట్టి నేను ఎక్కడ పోయినా నేను పార్టీని పట్టుకోగలుగుతా అనేటువంటిది ఉన్నా. ఇక రాములు అట్లనే ఉన్నాడు, భవనం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు. ఇక వాళ్ళు కూడా ఎటు పోలేని పరిస్థితి. రాములు భార్య ప్రెగ్నెంట్ అప్పుడు, రాములేమో తీసుకుపోతే చంపుతాడు అనేటువంటిది.
ఉమ్.
తర్వాత భవనం శ్రీనాథే ఇంకా అటు ఇటు కలిసి మళ్ళీ పార్టీ కాంటాక్ట్ పెట్టుకొని మళ్ళీ రెండు నెలల తర్వాత రెండు నెలలు నయంకు దొరకకుండా ఉన్నాం.
ఉమ్.
తర్వాత మళ్ళీ పార్టీలోకి వెళ్ళిపోయినాం. మద్ది మడుగు కాడ ఏపీటీ.
అచ్చా.